Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Hyundai Santro Xing అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Hyundai Santro Xing. Friends, ఇదైతే జిఎల్ఎస్ మోడల్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల పదకొండు. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సింగిల్ ఓనర్ అనమాట. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే Petrol. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఫ్రెండ్స్, ఈ కార్కి ఎల్పిజి కిట్ కూడా అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ కండిషన్ చూసుకుంటే ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కార్ అయితే ఇప్పటి వరకు అరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఓనర్ గారు అయితే చెప్పారు. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి power steering, power windows, leather seats, audio system, central locking అయితే ఉంటుంది. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ కూడా మనకి గుడ్ కండిషన్లో అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే రెండు లక్షల నలభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే రెండు వేల పదకొండు Hyundai Santro Xing అనమాట. ఎల్పిజి కూడా ఉంది ఈ కార్కి, సింగిల్ ఓనర్ బండి, అరవై ఏడు వేలు తిరిగింది, రెండు లక్షల నలభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా తీసుకున్నట్లయితే డైరెక్ట్గా ఓనర్తో కాంటాక్ట్ అయ్యి మీరు ఒకవేళ తెలంగాణ అయితే ఎన్ఓసి అనేది అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ట్యాక్స్ అయితే పడదు. ఫ్రెండ్స్, ఇంకా వెహికల్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. వెహికల్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని అయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.